పత్రికా మిత్రులకు, సోదర పార్టీ బంధువులందరికీ, మనం ప్రస్తుతం చూస్తుంటాం, ఏ ఇంజన్ అయితే చెడిపోయిందో ఆ ఇంజన్లోకి వెళ్ళే సౌండ్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే అది బోర్కు వస్తుంది కాబట్టి సౌండ్ వస్తుంది. చేతగానటువంటి, చేయలేనటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ జోకుడుగాళ్ళు కొంతమంది కావాలని ఈ ప్రెస్ మీట్లు పెట్టి లేనటువంటివి మాట్లాడుతూ ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేసి 178 గ్రామ పంచాయతీల్లో, 2 మున్సిపాలిటీల్లో తిరగని ఊరు లేకుండా, చేయని అభివృద్ధి లేకుండా చేసిన అభివృద్ధి ప్రదాత గౌరవ పెద్దలు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మనం ఒక్కసారి రాజగోపాల్ రెడ్డి గారి యొక్క మనం బై ఎలక్షన్స్ ముందు నాకు ఈ పార్టీ నిధులు ఇస్తలేదు, నేను ఈ పార్టీలో ఉంటే నాకు నిధులు ఇస్తలేదని 6 ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి కేవలం 3 ఎమ్మెల్యేలు ఉన్నటువంటి బీజేపీ పార్టీకి పోయిండు. అప్పుడే ఇది గ్రహించిన గౌరవ పెద్దలు కేసీఆర్ గారు, అమ్మా ఇది ఎలాగానో ఉంది, మళ్ళా ఇలాంటి వాడు గెలిస్తే వెనకబడ్డ మునుగోడు మళ్ళా వెనకబడుతుందని తెలిసి అందరినీ దించి ఇలాంటి వాడు ఓడిపోతేనే మునుగోడుకు న్యాయం జరుగుతుందని 6 ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి ముగ్గురు ఉన్నటువంటి దాంట్లో పోతే ఎలా గెలిస్తే ఎలా అభివృద్ధి జరుగుతుందని అప్పుడు గౌరవ పెద్దలు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ నిలబెట్టి 10,000 ఓట్ల మెజార్టీతో గెలిచిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి గౌరవ కేసీఆర్ గారు కేవలం ఒక గట్టుప్పల మండలాన్ని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత గెలిచిన తర్వాత ప్రతిరోజు ప్రతినిత్యము మంత్రి, ముఖ్యమంత్రి ప్రతిరోజు వాళ్ళ కాడికి తిరుగుతూ 570 కోట్ల నిధులు తీసుకొచ్చి ప్రతి 178 గ్రామ పంచాయతీల్లో, 2 మున్సిపాలిటీల్లో చెయ్యని అభివృద్ధి లేదు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి శిలాఫలకం లేని ఊరు లేదు, ఆయన తిరగని గడప లేదు. అదేవిధంగా 100 పడకల హాస్పిటల్ చౌటుప్పల్లో, 30 పడకల హాస్పిటల్ మర్రిగూడలో, చండూరు రెవెన్యూ డివిజన్ చేసిన ఘనత పెద్దలు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిది. కేవలం 10 నెలల కాల వ్యవధిలోనే చకచక పనులు చేస్తూ, కొన్నిటికి టెండర్లు వేస్తూ, కొన్నిటి శిలాఫలకాలు వేస్తూ, కొన్నిటి మధ్యన ఆగిపోయినటువంటి పనులను కూడా ఇప్పుడు చేయించేటువంటి సత్తా లేనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత మళ్ళా 2023లో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత మాయ మాటలు, అబద్ధపు హామీలు, 420 అబద్ధపు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కూడా మునుగోడు ప్రజలు అమాయకులు కాబట్టి నమ్మి అభివృద్ధి ప్రదాత అయినటువంటి బంగారం లాంటి మంచి మనిషి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని ఓడగొట్టుకొని ఇప్పుడు బాధపడుతున్నారు. వచ్చింది నువ్వు అప్పుడు అభివృద్ధి నాకు ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి ఇస్తలేరు అన్నారు. 21 నెలల సమయం అయింది. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఈ నియోజకవర్గానికి ఏం తేగలిగినావు, ఏం తెస్తున్నావు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మొన్న మాట్లాడుతూ నాకు నిధులు ఇవ్వట్లేదు, ముఖ్యమంత్రి గారే తరలించకపోతున్నారు అన్నావు. ప్రతిపక్షం ఉన్నప్పుడు నిధులు ఇస్తలేరు, అధికార పక్షం ఉన్నప్పుడు నిధులు ఇస్తలేరు. మరి మీరు ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం గౌరవ ఎమ్మెల్యే గారిని. సార్, మీరు ఎందుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పని చేయలేరు, అధికార పక్షంలో ఉన్నప్పుడు చేయలేరు, మీరు ఎందుకు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇదే మీరు రాష్ట్రం మొత్తంలో ఎక్కడ లేని విధంగా బెల్ట్ షాపులు బంద్ అంటే మా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మీకు దాన్ని స్వాగతించారు. ఆ విషయంలో అతను కూడా మద్దతు పలికారు. నీ సొంత ఊరు బ్రాహ్మణ ఎల్లవల్లలో బెల్ట్ షాపులు నడుస్తాయి, కానీ ఇక్కడ నడవవు. అదే నువ్వు మునుగోడు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మునుగోడులో బెల్ట్ షాపులు బంద్ చేయించినావు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మునుగోడులకు రైతు రుణమాఫీ ఎందుకు చేయించలేకపోయినావు? రైతు బంధు ఎందుకు వేయించలేకపోయినావు? గొర్రెలు డీడీ కట్టినటువంటి వాళ్లకు గొర్రెల సంఘాలు పెట్టి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ ధర్నా చేయించినావు. నువ్వు వచ్చి 21 నెలలు అయింది. గొర్రెల డీడీలు కట్టినటువంటి వాళ్ళ పరిస్థితి అగౌరవ గోచరంగా ఉంది. వాళ్ళ గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? అభివృద్ధి మీద ఎందుకు మాట్లాడట్లేదు? నువ్వు అధికార పార్టీలో ఉన్న ప్రతిపక్ష నాయకులు లెక్క ఎందుకుంటున్నావు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షంగానే ఉంటారు, అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగానే ఉంటారు. ఇక ఎవరైనా అభివృద్ధి చేస్తే మా వల్లనే వచ్చినాయి రాజీనామా చేస్తే అన్నారు. ఇప్పుడు నీకు తిరుగులేదు కదా, మీరు పెద్ద స్థాయిలో ఉన్నారు కదా, మిమ్మల్ని ముఖ్యమంత్రి మంత్రి అవుతారని మునుగోడు ప్రజలు ఓట్లేయలేదు. కేవలం మీరు అభివృద్ధి చేస్తారని నమ్మి ఓట్లేసారు. మాకు మీ మంత్రి పదవితో సంబంధం లేదు, మాకు కావాల్సింది మునుగోడు అభివృద్ధి. ఇక నుండి మేము గట్టిగానే ప్రశ్నిస్తూ ఉంటాము. ఎందుకంటే మీరు మాట మీ పార్టీ వినట్లేనప్పుడు మేము ప్రశ్నించైన ప్రభుత్వాన్ని గట్టిగా కొట్లాడైనా నిధులు తెచ్చుకునేటట్టు చూస్తాము. మా నాయకుడి మీద, మా నాయకుడు మచ్చలేని నాయకుడు, ఎప్పుడు అన్నా అంటే నేనున్నాననేటువంటి ధైర్యం ఉన్నటువంటి నాయకుడు. ఏ ఊర్లో ఎక్కడికి వెళ్ళినా 100 మందిని ఇలా గుర్తుపట్టి పేరు చెప్పగల సమర్థుడు మా నాయకుడు. మీరు ఏ ఊరో తెలియదు, మీకు ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియదు, సరిగ్గా ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు. దయచేసి ఇకనైనా మీరు అభివృద్ధి మీద పెట్టండి. అభివృద్ధి మీద పెడితే ఏం ఇప్పటి వరకు 21 నెలలు అయింది. గ్రామ పంచాయతీలో ఎక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్యం అక్కడే ఉంది, పాగింగ్ చేసే పరిస్థితి లేదు. మీరే మంత్రి సీతక్క పంచాయతీరాజ్ శాఖ మంత్రి దగ్గర తీసుకుపోయి కార్యదర్శులకు అప్పుల పాలయ్యరు, పుస్తక మెట్టెలు అమ్ముకొని గ్రామ పంచాయతీలకు వాళ్ళు ట్రాక్టర్లకు డీజిల్ పోయిస్తున్నారు, పాగింగ్ దోమల మందు కొడుతున్నారు, వీళ్ళ బిల్లులు ఇవ్వండి అంటే మీరు చెప్పినా కూడా మీ ప్రభుత్వం పట్టించుకోలేదంటే నిజంగా ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు పట్టణాభివృద్ధి గ్రామాభివృద్ధి ఎలా జరిగిందో మనందరికీ తెలుసు. పారిశుద్ధ్యం ఏ విధంగా ఉంది. ఇవాళ ఈ వర్షాకాలంలో విపరీతమైన దోమలు. ఇవాళ మీరు చెప్తేనే మీ మంత్రి గారు సీతక్క ఇంతవరకు రిలీజ్ చేయలేదు పైసలు అంటే నిజంగా మీరు మునుగోడుకి ఎంత అవసరమో రాజగోపాల్ రెడ్డి గారు ఆలోచించుకోండి. మిమ్మల్ని గెలిపించింది రాజకీయాలు. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చేయండి, రాజకీయం అయిపోయి గెలిచిన తర్వాత ప్రజలకు అభివృద్ధి చేయండి, అభివృద్ధి ఫలాలు అందియండి. మేము మాట్లాడితే మీరు సమాధానం చెప్పాల్సింది సంక్షేమం అభివృద్ధి మీద కానీ మీ మాటల మీద, మీ జోకుడు గాళ్ళు వ్యక్తిగతమైనటువంటి కూసుకుంట్ల గారి మీద ఇకనైనా మానుకొని మీరు అభివృద్ధి వైపు లేదా సంక్షేమం వైపు ప్రజలకు సేవ చేసే చేయాలి తప్ప మా నాయకుడి మీద ఇకనైనా మీ జోకుడు గాళ్ళతోటి ఎక్కువ మాట్లాడితే ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.